పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివి. ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని, వారు బాగుంటేనే మనందరి బాగు అని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో పలమనేరు ఏరియా ఆసుపత్రిలో చేపట్టిన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య సురక్ష శిబిరాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతలో పారిశుద్ధ్య కార్మికుల పాత్ర కీలకమైందని, అలాంటి వారి సేవలను గుర్తించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నదన్నారు. ప్రైవేట్ వైద్యులు సైతం పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత వైద్య సేవలు అందించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పలువురు వైద్యులు కార్మికుల సేవలను కొనియాడారు. అనంతరం ఆసుపత్రిలోని మెటర్నిటీ, ఎన్బిఎస్ you unit మరియు ఓపీ వార్డులను పరిశీలించారు. అదేవిధంగా ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ, తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిబాబు, సుబ్రహ్మణ్యం గౌడు, నాగరాజు, కాజా, చాంద్ బాషా, మౌలా మరియు మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి, ఆసుపత్రి సూపరింటెండెంట్ మమతారాణి, ఆర్ఎంఓ శారదమ్మ మరియు వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి డాక్టరు కార్డ్స్ ఇచ్చిన తర్వాత మీ హాస్పిటల్కు మా కార్మికులు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు క్యాంపే కాకుండా నిరంతరం ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు వాళ్ళందరికీ కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారని ఆశిస్తున్నాను.
పది బెడ్లకి ఒక మనిషి లెక్కన ఆ విధంగా క్యాలిక్యులేషన్ ఉండింది సార్ గవర్నమెంట్లో. అయితే చుట్టుపక్కల ఆరు ఎకరాల స్థలం ఇప్పుడు కొత్త బిల్డింగ్ కట్టడం వల్ల పర్ ఎస్ఎఫ్టీ ఇంత అని ఒక క్యాలిక్యులేషన్ ఉంటే మాకు చాలా కొద్ది మందే ఉన్నారు సార్. వాళ్ళైతే ఎంత పని చేయలేకపోతున్నారు సార్. దాదాపుగా నూట ఇరవై బాత్రూమ్లే ఉన్నాయి సార్ మన హాస్పిటల్లో. సో ఈ ప్రతిరోజు అవన్నీ క్లీన్ చేయడము వీళ్ళ వల్ల తక్కువ మంది ఉన్నారు సార్. ఇది ఒక్కటి ప్రభుత్వానికి మీరు ప్రతిపాదించవలసిన. మేము జూమ్ మీటింగ్లో కూడా మా డైరెక్టర్ మేడంతో ఐఏఎస్ ఆవిడతో మాట్లాడినాం సార్ ఇదే విషయము. వాళ్ళు దీన్ని ఇది కరెక్టే మీరు చెప్పింది, ఎందుకంటే చుట్టూ ఆరు ఎకరాల స్థలం కూడా వాళ్ళే క్లీన్ చేయాలి, హాస్పిటల్ లోపల క్లీన్ చేయాలి. ఇది ఒక్కటి సార్. అదొకటి సార్. ఇంకొకటి సార్, వాళ్ళకి అవుట్ సోర్సింగ్ కింద ఒక మధ్యలో ఒక వ్యక్తి ద్వారా శాలరీ వస్తుంది సార్. ఎప్పుడు వాళ్ళకి శాలరీ కరెక్ట్గా టైంకే పడదు సార్. ఆరు నెలలు పోయినసారి అయితే ఆరు నెలలు బకాయిలు ఉంటే మళ్ళీ మొన్న ప్రభుత్వం రిలీజ్ చేస్తుందని చెప్పి వాళ్ళు యాక్చువల్లీ ఎంఓయూలో ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా లేదా అదేం ఉండదు సార్, వాళ్ళు పే చేయాలి సార్ వాళ్ళ ఎంఓయూ ప్రకారము. అయితే ఇప్పుడు కూడా పెండింగ్ శాలరీ కానీ కరెంట్ మంత్ శాలరీ అయితే ఏ రోజు ఇన్ని సంవత్సరాలు తీసుకునిందే లేదు సార్. అది కూడా ఒకటి ఏదైనా మీరు చేస్తే బాగుంటుందని నా మనవి సార్.
గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్.
పలమనేరు మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్య కార్మికులకన్నీ అందరికీ కూడా ఆరోగ్య పరీక్ష ఉచితంగా చేసేటువంటి కార్యక్రమం ఇది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పట్టణాలు కానీ గ్రామాలు కానీ స్వచ్ఛంగా ఉండాలంటే వాటిని నిర్వహించేటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. దీనికి సంబంధించి వాళ్లకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలున్నా ఉచితంగానే వాటిని అన్నింటినీ కూడా చేయడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్యకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. వాళ్ళను కూడా దీంట్లో ఉచితంగా కూడా చేసి చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఇక్కడే హాస్పిటల్లో ఉంటారు కాబట్టి వాళ్ళను కూడా ఆరోగ్యపరంగా కూడా మనం ఆరోగ్యవంతులుగా ఉండడానికి మన వంతు మనం ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ పరంగా కానీ వాటిని కూడా మీరు బాధ్యత తీసుకొని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్యమే కాకుండా వాళ్లకు రావాల్సినటువంటివన్నీ, అంటే ఏవైతే ఈరోజు సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఖచ్చితంగా సమయ సమయానుకూలంగా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మున్సిపల్ అధికారులు కూడా ప్రభుత్వాల నుంచి ఆదేశాలు వచ్చాయి. అవన్నీ కూడా సక్రమంగా చేయాలంటే మనం ఈ కార్యక్రమాలు అన్నీ చేయాలి. మనకి మున్సిపల్ పరిధిలో ఒక మంచి హాస్పిటల్ బిల్డింగ్స్తో కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా చాలా సమస్యలు నాకు ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు కూడా చెప్పడం జరిగింది. త్వరలో వాటినన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించినటువంటి కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయడానికి త్వరలోనే కూడా దాన్ని నిర్ణయం తీసుకొని కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తే వారు బాధ్యత తీసుకొని హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు చెప్పుకోవడానికి, ఎప్పటికప్పుడు ప్రభుత్వ పరంగా మీకు ప్రభుత్వానికి కోఆర్డినేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం మీకోట్లో నిన్న చూసాం, డెంగ్యూ పైన ఇద్దరు మరణించారు, ఇద్దరు అమ్మాయిలు, చిన్న అమ్మాయిలు. వాటిపైన కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సిలు కావచ్చు, వీటన్నిటిలో కూడా మనం అప్రమత్తంగా వాళ్లకు ఎడ్యుకేట్ చేసి డెంగ్యూ పరంగా కావచ్చు, రకరకాలైనటువంటి సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి, ఆ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి మనం ఏ రకంగా చర్యలు తీసుకోవాలా, అటు లోకల్ బాడీస్లో ఉండేటువంటి అధికార బృందం కానీ డాక్టర్స్ కానీ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసి చేసేటువంటి బాధ్యత చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమం పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. దీని ద్వారా ఒక మెసేజ్ను కూడా, అంటే పారిశుద్ధ్యం తీసుకొని చేసేటువంటి కార్మికులకు కూడా అన్ని రకాలుగా మనతో సమానంగా వాళ్ళకు కూడా గౌరవాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ ఆ నిర్ణయం తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. దీనివల్లనే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా క్లియర్ కట్గా అందరికీ కూడా రాష్ట్ర ప్రజలకు చెప్పేటువంటి ఒక కార్యక్రమంగా దీన్ని తీసుకొని దీన్ని బాగా నిర్వహించమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైద్య బృందానికి అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై డాక్టర్స్ రావడం చాలా సంతోషం. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకొని సర్వీసెస్ను, అంటే మీరు బయట ప్రైవేట్ ప్రాక్టీస్ చేసినా కూడా మీ సర్వీసెస్ను కొంత సమయాన్ని దీనికోసం చేయడం నిజంగా కూడా మిమ్మల్ని అభినందించే కార్యక్రమంగా తెలియజేస్తాం.